హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు దశలలో కొత్త స్మార్ట్ రైస్ కార్డుల పంపిణీ ప్రారంభించింది. రేషన్ షాపుల వారీగా పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు చాలామంది వారి స్మార్ట్ రైస్ కార్డు ఏ రేషన్ షాపులో ఇవ్వనున్నారో తెలుసుకోవాలనుకుంటున్నారు. మీరే మీ కొత్త స్మార్ట్ రైస్ కార్డు ఏ షాపులో ఇవ్వబడుతుందో తెలుసుకోవచ్చు. దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అందజేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది, తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. మీరే మీ కొత్త స్మార్ట్ రైస్ కార్డు ఏ రేషన్ షాప్ నుండి ఇవ్వబడుతుందో తెలుసుకోవచ్చు. దానికి మీ దగ్గర మీ రైస్ కార్డ్ నెంబర్ ఉంటే సరిపోతుంది. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ గూగుల్ ఓపెన్ చేసి గూగుల్లో ఈపీడిఎస్ ఏపీ అని ఎంటర్ చేయండి. మీకు ఈపీడిఎస్ వెబ్సైట్ లింక్ అనేది కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అదేవిధంగా మీరు E P D S one dot A P dot G O V dot in slash E P D S A P slash E P D S అని కూడా ఎంటర్ చేయవచ్చు. ఇది డైరెక్ట్ లింకు, మీకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ లింక్ ఎంటర్ చేయగానే మీకు స్క్రీన్ మీద చూపిస్తున్న విధంగా మీకు వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. మీకు వెబ్సైట్లో స్క్రీన్ మీద చూపిస్తున్న విధంగా హోము హోమ్ పక్కన డాష్ బోర్డ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. డాష్ బోర్డ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మీకు డాష్ బోర్డ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయగానే ఈపీడిఎస్ అనే ఆప్షన్ అనేది కనిపిస్తుంది. ఈపీడిఎస్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఆప్షన్ మీద క్లిక్ చేయగానే మీకు లిస్ట్ ఆఫ్ సర్వీసెస్ అనేది ఓపెన్ అవుతాయి. స్క్రీన్ మీద చూపిస్తున్న విధంగా మీకు రైస్ కార్డ్ సెర్చ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఆ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మీరు రైస్ కార్డు సెర్చ్ ఆప్షన్పై క్లిక్ చేయగానే మీ రైస్ కార్డ్ నంబర్ ఎంటర్ చేయమని ఒక బాక్స్ అనేది ఓపెన్ అవుతుంది. ఎగ్జాక్ట్లీ స్క్రీన్ మీద చూపిస్తున్న విధంగా మీ రైస్ కార్డ్ నంబర్ అనేది ఎంటర్ చేయండి. Then submit చేయండి. మీ రైస్ కార్డుకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ, కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. చూడండి, రేషన్ కార్డ్ నంబర్ చూపిస్తుంది. రేషన్ కార్డ్ నెంబర్, మీ పాత రేషన్ కార్డ్ నెంబర్ అనేది చూపిస్తుంది. రేషన్ కార్డ్ నెంబర్ అనేది చూపిస్తుంది. తర్వాత రైస్ కార్డ్ నెంబర్ చూపిస్తుంది. కార్డు టైప్ చూపిస్తుంది. కార్డు స్టేటస్ కూడా చూపిస్తుంది. ఆఫీస్ కూడా చూపిస్తుంది. షాప్ నెంబర్ కూడా చూపిస్తుంది. షాప్ నెంబర్ అనేది నోట్ చేసుకోండి. మీ personal details, head of the family details కూడా చూపిస్తుంది. అడ్రస్ చూపిస్తుంది. కార్డులో ఎంతమంది ఉన్నారు అనే డీటెయిల్స్ కూడా క్లియర్గా చూపిస్తున్నాయి. కార్డులో ఉన్న మెంబర్స్ అందరి డీటెయిల్స్ కూడా కనిపిస్తాయి. మీరు అవన్నీ చెక్ చేసుకోవచ్చు కూడా. షాప్ నెంబర్ నోట్ చేసుకొని ఆ రేషన్ షాప్కి వెళ్ళి మీ కొత్త స్మార్ట్ రైస్ కార్డును పొందవచ్చును. స్మార్ట్ రైస్ కార్డు తీసుకున్న తర్వాత మీ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇన్ కేసు స్మార్ట్ రైస్ కార్డులో మీ డీటెయిల్స్ ఏమైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే గ్రామ వార్డు సచివాలయం వారిని సంప్రదించవచ్చు. గ్రామ సచివాలయం అయితే డిజిటల్ అసిస్టెంట్ అధికారి గారిని సంప్రదించవచ్చును.
వారు మీ రైస్ కార్డులో ఏమైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే సరిచేయడం జరుగుతుంది. అదేవిధంగా వార్డు సచివాలయం అయితే డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ అధికారి గారిని సంప్రదించవచ్చును. వారు మీ రైస్ కార్డులోని మిస్టేక్స్ని సరిచేయడం జరుగుతుంది. మీ స్మార్ట్ రైస్ కార్డు ఏ రేషన్ షాప్ నుంచి పొందవచ్చునో తెలుసుకోవడం కోసం మీరే మీ రేషన్ షాప్ నెంబర్ అనేది తెలుసుకోవచ్చండి. ఈపీడిఎస్ ఏపీ అని గూగుల్లో ఎంటర్ చేయండి. ఈపీడిఎస్ సైట్ లింక్ కనిపిస్తుంది, క్లిక్ చేయండి. అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. డాష్ బోర్డ్ మీద క్లిక్ చేయండి. ఈపీడిఎస్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని దాని మీద క్లిక్ చేయండి. లిస్ట్ ఆఫ్ సర్వీసెస్ డిస్ప్లే అవుతాయి. అందులో రైస్ కార్డ్ సెర్చ్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయమంటుంది. రైస్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. మీ రేషన్ కార్డుకి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది డిస్ప్లే అవుతాయి. మీ షాప్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతుంది. షాప్ నెంబర్ నోట్ చేసుకొని ఆ రేషన్ షాప్ విజిట్ చేసి మీ స్మార్ట్ రైస్ కార్డును పొందవచ్చును. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ చూస్తూ ఉండండి. Thank you. Please subscribe.